Token ఎంత బాబు?
6 గంటల వరకు అయితే 5 రూపాయలు, దాటితే
టోకెన్ ఎంత బాబు?
6 గంటల వరకు అయితే 5 రూపాయలు, దాటితే 10 రూపాయలండి.
ఓ అలాగా.
అన్నా టీ అన్నా.
అక్కడ పెట్టెళ్ళరా.
హెల్మెట్ ఎక్కడ పెట్టాలి?
అక్కడ షెడ్లో పెట్టి వెళ్ళండి.
అన్నా టీ.
ఎవరా? ఏంట్రా వేడి లేదు?
అందరికి ఇచ్చి రావాలి కదా, వేడి ఎలాగుంటుంది? పర్లేదు తాగు. అన్నా టీ కావాలని చెప్పు, లేకపోతే వద్దని చెప్పు.
అరే చూడరా, పెద్దయ్య గారి బండి వస్తున్నట్టుంది.
ఎక్కడ్రా?
అదిగో చూడు, బాగా చూడరా.
అవును అయిందే.
అదిగో వచ్చింది చూడు. రే గంగులు, భాష, అందరూ రండిరా.
ఏంద్రా పెద్దయ్య గారు మనుషులు వచ్చారన్నా.
త్వరగా.
పెద్దయ్యా, నాకేం తెలియదయ్యా. మీ కంట పడకూడదనే ఈడు సైకిల్ షాప్ పెట్టుకుని బతుకుతుండానయ్యా. మీ కుటుంబానికి ద్రోహం చేసేంత ధైర్యం నాకేడుందయ్యా.
అమృత,
అయ్యా అయ్యా పెద్దయ్యా, నా కూతురు ఏం చేయకండి అయ్యా.
ఏయ్, మీ నాయన అబద్ధం చెప్తా ఉంటాడు కదూ?
అయ్యా, నా బిడ్డ మీద ప్రమాణం చేసి చెప్తాండానయ్యా, నాకు దానికి ఏ సంబంధం లేదు. కావాలంటే ఈ ఊరి నుంచి పారిపోమన్నా పారిపోతానయ్యా. నా బిడ్డనిచ్చండి అయ్యా.
ఈ ప్రపంచకంలో ఆడు యాడున్నా సరే పెట్టండ్రా.
నిండు నూరేళ్ళు చల్లగా ఉండు బాబా.
తప్పుకోమా.
అంకుల్ నన్ను ఎత్తుకోండి. All the best uncle.
దేనికి?
బ్యాంక్ లో మీకు ప్రమోషన్ వచ్చిందట్టుగా, అందుకు.
Thank you.
Bye uncle.
Bye.
సారీ అండి. సారీ అండి, మీరు చాలా అందంగా ఉన్నారా, అందుకే ఇంకొకసారి మీ ఫేస్ చూద్దామని.
Hello, what's your problem? కళ్ళు నెత్తి మీద పెట్టుకుని డ్రైవ్ చేస్తున్నారా ఏంటి? ఊరికే ఇలా గుద్దేస్తున్నారే.
చూడమ్మాయి, నమస్కారం. అతను గుద్దలేదు, నేనే గుద్దాను. బండికి బ్రేక్ మిస్ అయింది. గణపతి హోమానికి వెళ్ళే.
నువ్వండి త్వరగా.
Excuse me.
Hey, leave my bag.
Hi Priya, నా పేరు వసంత్. నేను ఐసిఐసిఐ బ్యాంక్లో అసిస్టెంట్ మేనేజర్గా పనిచేస్తున్నాను. నాకు 50,000 జీతం వస్తుంది. నా అడ్రస్, సెల్ నెంబర్ అన్నీ ఈ విజిటింగ్ కార్డులో ఉన్నాయి.
ఇది ఇవ్వడానికేనా మళ్ళీ వచ్చారు?
లేదండి, నాకు మీరు బాగా నచ్చారు. మనం ఇద్దరం పెళ్లి చేసుకుందామా?
వాట్?
నిజం చెప్పాలంటే లవ్ అట్ ఫస్ట్ సైట్ అన్నట్టుగా ఇది మ్యారేజ్ అట్ ఫస్ట్ సైట్. మన పేర్లు చూసారా? వసంత్ ప్రియా, వసంత ప్రియ, ఎంత బాగున్నాయో చూసారా? పేర్లు కలిసాయంటే వాళ్ళ భవిష్యత్తు కూడా బాగుంటుందంటారు.
ఏంటి జోక్ చేస్తున్నారా?
నేనేం జోక్ చేయట్లేదండి. ఓ 10 మందితో కలిసి మీ ఇంటికి వచ్చి స్వీట్లు బజ్జీలు అన్నీ మెక్కి అమ్మాయి బాగుంది అంటే అప్పుడు ఒప్పుకుంటారా? నేనే ఖర్చు పెట్టించకుండా సెల్ ఫోన్స్లోను మెయిల్స్లోను లవ్ చేద్దాం అనుకుంటున్నాను, అది తప్ప.
Are you mad or what?
ఇప్పుడేం చెప్పక్కర్లేదు, బాగా ఆలోచించి నేను నచ్చానంటే రేపు వచ్చి చెప్పండి.
నేనెక్కడికి రాను.
అది కాదండి, ఒకవేళ నేను నచ్చానంటే రేపు ఉదయం 10 గంటలకి చందన బ్రదర్స్కి వచ్చేయండి. మీకు ఓకే అంటే అక్కడే మన పెళ్లి చీర కూడా కొనేద్దాం. వస్తాను ప్రియా.
ఎందుకే నవ్వుతున్నావు?
మరంటే ఏదో సోపు షాంపూ కొంటారా అని అడిగినట్టు ఎవడో ఒకడు బజార్లో చూసి పెళ్లి చేసుకుందామా అని అడగడం ఏంటి?
ఏ అందులో తప్పే ఉంది. ఇంటికొచ్చి చూసి చెప్పాల్సింది రోడ్లో కలిసి చెప్పాడు.
సో
ఇప్పుడు అబ్బాయిలందరూ కొంచెం అడ్వాన్స్డ్గా థింక్ చేస్తున్నారు.
అడ్వాన్స్డ్గా థింక్ చేస్తున్నారో లేదో బాగా మందు కొట్టి డిఫరెంట్గా ఫీల్ అవుతున్నారు.
నువ్వేం కలర్ డ్రెస్ రావేసుకున్నావు?
మాసిపోయిన బనేను చిరిగిపోయిన లుంగి కట్టుకుని అరుగు మీద పడుకుని ఉంటాడు. కస్టమర్కి ఫోన్ చేసి లోన్ డీటెయిల్స్ కనుక్కోమంటే నీ ఫుల్ డీటెయిల్స్ నీ లవర్కి చెబుతున్నావా? ఫోన్ పెట్టేసి పని చూడు. ఓసీ ఫోన్లో లవ్ ఒకటి.
Excuse me gentlemen.
Yes,
This is Raj Kumar. Nice to meet you. I'm working in MNC company in USA. I'm here to apply a loan, sir. My monthly salary $30,000, sir. I have individual bungalows at Aryapuram and so many four wheelers, three wheelers. This is enough for my loan, sir.
ఇదంతా కింద టీ కొట్టు దగ్గర నిలబడి ప్రాక్టీస్ చేసి వచ్చావు కదా, నీకు లోన్ లేదు గేం లేదు, పా గట్ అవుట్.
Sir, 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 I'm very decent, sir.
ఒక్క నిమిషం బ్రిటిష్ యువరాజా, ఈయన ఎలా ఉన్నారో చెప్పు.
ఈయన అలాగే డీసెంట్ గా ఉన్నారు.
ఈయన మన దగ్గర లోన్ తీసుకున్నారు, ఇప్పుడు లోన్ తిరిగి అడగబోతున్నాను. ఎలా మాట్లాడతారో నువ్వే విను. సార్, నేను ముకుందుని మాట్లాడుతున్నాను. లోన్ ఎప్పుడు తిరిగి?
సమయం సందర్భం లేకుండా వచ్చి లోన్ అడిగావంటే నిన్ను కిరసనాలు పోసి తగలబెట్టేస్తాను.
విను.
నీకు బుద్ధి జ్ఞానం లేదట్రా? నన్ను లోన్ అడుగుతావా?
వద్దు, వద్దు, మీరే వినండి.
సరే సార్, సరే సార్, ఇంక అడగను సార్.
బండబూతులు తిడుతున్నారే.
నీలాగే చాలా డీసెంట్గా నోట్లో నాలుక లేని విధంగా ఇంగ్లీష్లో మాట్లాడి లోన్ తీసుకున్నాడు. తిరిగి కట్టమంటే బూతులు తిరుగుతున్నాడు అన్నట్టు చూడు. నీకు ప్యాంటు షర్ట్ అదిగిసిన వాడు ఎదురు చూస్తుంటాడు, విప్పేసి చెప్పు.
Sir, finally I'm asking, your loan giving or not?
అడిగేదేమో అప్పు, అది చొక్కా పట్టుకుని మరి అడుగుతున్నావా? పెద్ద రజనీకాంత్ కళ్ళద్దాలు పెట్టుకుని మాట్లాడతాడు. 3D పిక్చర్కి వెళ్ళి తిరిగి ఒకటి తెచ్చిన అద్దాలేగా కొట్టానంటే దిమ్మ తిరుగుద్ది.
ఆగు బాబు, వీడేంటి నీకు లోన్ శాంక్షన్ చేసేది?
ఈయనెవరు
నేను నీకు శాంక్షన్ చేస్తాను.
సార్?
ఎవరికి లోన్ ఇవ్వాలో ఎవరికి లోన్ ఇవ్వకూడదో నాకు బాగా తెలుసు. నేను మనిషిని చూడగానే పసిగట్టేస్తాను. అవును,
నువ్వు మనిషిని చూసి పసిగట్టు, చూడకుండా ఊరికే నసపెట్టు, దాని గురించి నాకు అనవసరం. కానీ ఇలాంటి వాళ్ళకి లోన్ ఇచ్చారంటే చచ్చినా తిరిగి కట్టరు.
దేవుడు వరవిస్తే పూజారి అడ్డుకున్నట్టు మధ్యలో నువ్వెవడవురా?
అయ్యో, ఈ అబ్బాయి నోటి పెట్టి సామెతలు అనర్గళంగా వచ్చేస్తున్నాయే.
సార్, నాకు లోన్ ఇస్తే ఖచ్చితంగా తిరిగి ఇచ్చేస్తాను.
ఓ
వీడికి లోన్ ఇస్తే గోవిందా గోవిందా.
సార్, నాకు లోన్ ఇస్తే తిరిగిస్తానని బాడీ లాంగ్వేజ్ లో చెప్పాను.
బాబు, నువ్వే దిగులు పడద్దు. Salary certificate, photo ID, house proof ఏదో ఒకటి తెచ్చివ్వు. లోన్ వెంటనే శాంక్షన్ చేస్తాను.
సార్, ఇవన్నీ తప్పకుండా ఇవ్వాలా సార్?
పర్వాలేదు, ఈ ల్యాప్టాప్ నుంచి వెంటనే మెయిల్ పంపించు.
అడుగుతున్నారుగా ఎవరా?
సార్, ఈ ల్యాప్టాప్ లో టాప్అప్ చేయలేదు సార్.
సెల్ ఫోన్ కే కదా టాప్అప్ చేస్తారు, ఇదేమిటి కొత్త మోడలా? టాప్అప్ చేయలేదంట ఉండరా, నీ ఆస్తి ఏం దుబ్బేంలే.
సార్. వద్దు సార్, నా మాట వినండి సార్.
ఏంటి
డీసెంట్ ఫ్యామిలీ కదా, ముష్టెత్తుకోవడానికి ఇది.
ఎస్కేప్!
ఏ పట్టుకోండి పట్టుకోండి. వీడి కనుక మీరు లోన్ ఇచ్చున్నట్టయితే చివరికి ఇదొక్కటే మీకు మిగిలేది.
నమో నారాయణాయ. ప్రియా,
వస్తున్నా నాన్న, ఇదిగోండి.
ఏమండి, మీరు వస్తారా?
ఎక్కడికోయ్?
అమ్మని చూడ్డానికి మీరు వచ్చారంటే చాలా సంతోషపడుతుంది. చెప్పండి.
నాకు పనుందే.
అంత కొంపలు మునిగే పనే ఉంటుంది. ఆదివారం కూడా అప్పన్నకొక్కడికే కదా లెక్కలవే చూస్తున్నారు, మొత్తం ఊరందరికీ చూస్తున్నట్టు మాట్లాడుతున్నారు.
అప్పన్నకి చూస్తే మొత్తం ఈ సిటీకే చూసినట్టు, అది నీకేమర్థం అవుతుందిలే.
హలో,
ఏంటి ప్రియా, బయలుదేరావా?
ఎక్కడికి?
నీ ఫ్యూచర్ హస్బెండ్ చూడ్డానికి.
చిచి, నేనెందుకు వెళ్తాను?
నిన్న నువ్వు మాట్లాడింది చూస్తే అతన్ని కలవడానికి బయలుదేరావేమో అనుకున్నాను.
చూస్తే
నేనైతే వెళ్ళుండేదాన్ని థ్రిల్ కోసం.
ఎందుకు?
ఎలాగూ మనల్ని మీరి ఏమీ జరగబోయేది లేదు, వెళ్ళి చూద్దాంలే అని వెళ్ళుండేదాన్ని. ఓకేనే, I'll see you tomorrow, bye.
అమ్మ, నువ్వు తిలక్ నగర్కి వెళ్ళాలన్నావు కదా,
అక్కడికే నేను వెళుతున్నాను. అమ్మమ్మకి చీర తీసుకోవాలి, బట్టల కొట్టు దగ్గర డ్రాప్ చెయ్యి.
ఏ కొట్టుకి?
చందనా బ్రదర్స్.
చందన బ్రదర్స్ కా?
చందనా బ్రదర్స్ అనే కదా అన్నాను, ఏదో తిలక్ నగర్లో డ్రాప్ చేయమన్నట్టు అలా షాక్ అవుతున్నావేటి? సరే పద పద.
Oh,
సరే రా రావే. సార్, బెంగాల్ కాటన్ చీరలు ఎక్కడున్నాయి?
ఇలాగే తిన్నగా వెళ్ళండి అమ్మా, రైట్ సైడ్ ఉంటాయి.
Thanks. Bengal cotton చీరలు చూపించండి.
this saree looks nice కదమ్మా. This is also very nice. Wow.
Hello madam, ఇది నేను సెలెక్ట్ చేసుకున్న చీర.
అయ్యో,
నువ్వు ఏదో ఒకటి చూడవే.
అన్నీ బాగున్నాయమ్మా. అయ్యో
ఇది న్యూ డిజైన్ అమ్మా, కొత్తగా వచ్చింది.
మా, you pack this, this is really nice. అన్నీ చాలా బాగున్నాయి. Buy something fast.
ఇది చూడండి మేడం.
ఇది బాగుంది, వెళ్దాం పద.
హలో ఆంటీ, నేను చేసుకోబోయే అమ్మాయికి ఒక చీర కొందామని వచ్చాను. బాగా కన్ఫ్యూషన్గా ఉంది. మీరు ఒక మంచి చీర సెలెక్ట్ చేసి పెడతారా?
నువ్వు చేసుకోబోయే అమ్మాయి ఎలా ఉంటుంది?
ఈ అమ్మాయి ఎవరు? మీ చెల్లెలా?
ఇది మా అమ్మాయి.
అబ్బా, తను కూడా అచ్చం ఇలాగే ఉంటుంది. కళ్ళు, ముక్కు, హైట్ కూడా సేమ్ హైట్.
అయితే ఇంకా మంచిది. ఇవ్వు ఇవ్వు
ఇదిగోండి, ఈ చీర ట్రై చేయండి ఆంటీ.
ఇవ్వు.
అమ్మా, నీ షోకేస్ బొమ్మనా?
నోరు ముయ్యవే.
ఓకేనా? దీన్ని ట్రై చేస్తారా ఆంటీ?
ఉండు, అది పచ్చ కలరు.
ఇది సూపర్ గా ఉంది.
చాలా బాగుంది ఆంటీ.
ఇదే తీసుకో.
Wow, thanks aunty. ఈ చీర తప్పకుండా నా ప్రియకు బాగా నచ్చుతుంది ఆంటీ.
అరే, మా అమ్మాయి పేరు కూడా ప్రియే.
ఓ, what a coincidence. కానీ ఆ ప్రియ చాలా అందంగా ఉంటుంది ఆంటీ.
ఏ నాటి.
చాలా thanks aunty.
సరే సరే.
Thanks Priya.
ఆ చీర తీయండి.
తీస్తున్నాను మేడం.
ఏ రా
మమ్మీ.
ఆంటీ.
అయ్యో, వస్తాను. అమ్మా, నేను చుడిదార్ చూసొస్తాను.
అలాగే.
ఏంటి?
కొంచెం మాట్లాడాలి.
చెప్పండి.
ఇక్కడ కాదు, బయట.
నేను రాను బాబు.
Aunty.
Okay okay, only 10 minutes.